ఆపోజిట్లో ఎప్పుడైనా ఆటో ఆపోజిట్లో చేయాలి. ఇలా ఉన్నప్పుడు ఆపోజిట్లో చేయాలి, ఆ డైరెక్షన్లో.
గోవిందా గోవిందా గోవిందా.
నారాయణాయ భీమాశ్రీవాయ విష్ణు మహావిష్ణుహే విష్ణువర్ధనో విష్ణునుగ్రహాయ ధరాత్మచక్రాయ సహస్రపాలకున్నో సుదర్శన వాయు ఆయురారోగ్యాయ
ఈ విధానం పూర్వం నుంచి తీర్థం ఇక్కడ.
స్వామివారు ఇక్కడ ఉండడానికి కారణం ఉంది. స్వామివారు కృష్ణదేవరాయలు వెళ్ళిపోయారు హైదరాబాద్. తర్వాత ఏమైందంటే రాయలవారు పరిపాలన అయిపోయిన తర్వాత ఏం జరిగింది, అసలు ఎవరు ఈయనను పోషించారు చెన్నకేశవ స్వామి అని చెప్పంటే మన తురుష్కులు 4 సార్లు స్వామిని దోచుకున్నారు దేవాలయాన్ని. దాని మామూలుగా అప్పుడు మన వాళ్ళు ఇప్పుడు మనం వచ్చిన ఇప్పుడు చూశారు కదా శంభాజీ నిన్న మన అట్లనే తురుష్కులు వచ్చేవాళ్ళట. కృష్ణదేవరాయలు ఎక్కడ పరిపాలించి ఎంతవరకు పరిపాలించాడో అంతవరకు వచ్చి తురుష్కులు దోచుకొని వెళ్ళిపోయేవారట. దేవాలయాలు విగ్రహాలు భిన్నం చేసి మనకు స్వామివారిని అర్చనకు కైంకర్యాలకు
అది కాదండి, వాళ్ళకు వచ్చిన ఒకే ఒక విద్య ధ్వంసం చేయడం.
అవును అదే, అందుకని వాళ్ళు దాన్ని చేసుకునేవాళ్ళు. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే గర్భాలయాన్ని గచ్చుతో మూసేసి శయన బేరాలు ఉన్నాయి మనకి చిన్నవి, వాటిని ఇక్కడ ఉంచేసి మాకు ఈయనే మూల విరాట్టు, ఈయనే మాకు చెన్నకేశవ స్వామి, ఈయనే మాకు ఇంకా ఎవరు లేరు అని చెప్పి మన వాళ్ళు చెప్పేవాళ్ళట.
సేమ్ శ్రీరంగంలో అమ్మవారు రంగనాయకి.
అలా చెప్పి అట్లా వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళని ఏం చేశారు, వీళ్ళను ఈ విధంగా ఇబ్బంది పడతాము, పూర్వం చేయించిన రాయలవారు చేయించిన విగ్రహాలు అని చెప్పి వీళ్ళని ఏం చేశారంటే ఎలా తీసపోయేది కూడా రాసుకొని వచ్చారు మన వాళ్ళు. కట్టెల బండిలో గడ్డి మోపుల మధ్యలో పెట్టుకొని దక్షిణాది అంటే తమిళనాడు చెన్నై చెన్నపట్టణంలో దాచిపెట్టారట ఈ మూర్తులను. వీరిని దాచిపెట్టి శనివారాలు పెట్టారట. ఫస్ట్ ఈ చిన్న విగ్రహాలు 8 విగ్రహాలు ఉన్నాయంట, 8 స్వరూపాలు. తర్వాత చిన్న దోగాడ కృష్ణుడు, వెండి కృష్ణుడు ఉన్నాడు మనకు. ఆయన ఎందుకు అని అంటే మన కృష్ణాష్టమి రోజు స్వామివారిని కృష్ణుడు జన్మించాడని చెప్పి మన వాళ్ళు సాయంకాలం అభిషేకం చేసుకొని స్వామివారిని చూపించేవారట వెండి కృష్ణుడిని. అయితే 7 విగ్రహాలు శయన బేరాలు 7 ఒకసారి దోచుకొని పోయారట తురుష్కులు. తర్వాత ఆ వెండి విగ్రహం కనపడలేదంట, అది నల్లగా ఉంటుంది, స్వామివారు కనపడకుండా ఉంటే ఈ లైటింగ్ ఉండదు కదా ఫెసిలిటీ. తర్వాత వచ్చిన తర్వాత రెండోసారి వచ్చిన తర్వాత ఆ స్వామివారి చిన్ని కృష్ణుడు కూడా తీసుకుపోయారట. చిన్ని కృష్ణుడు వెండి విగ్రహం ఉండేదట మనకు. తర్వాత ఏం చేశారంటే వాళ్ళ తురుష్కులు అంత దండయాత్ర పరిపాలన అంతా అయిపోయిన తర్వాత మళ్ళా స్వామివారు కాపాడబడ్డాడు కాబట్టి ఇక్కడే ఉంచినప్పుడు మన మూలస్వామి కాపాడబడ్డాడు కాబట్టి అందుకని మళ్ళా అక్కడి నుంచి మన విగ్రహాలు స్వామివారిని ఉత్సవ విగ్రహాలు తెచ్చుకొని ఇక్కడ ప్రతిష్ఠించారు మన వాళ్ళు. అందుకని ఇక్కడ దేవాలయంలో స్వామివారికి మూల విరాటికి ఏం జరుగుతాయి, అర్చనాది కైంకర్యాలన్నీ ఈయనకు జరుగుతాయి, ఎక్కడా లేదు మనకి ఇక్కడే అన్నీ.
అందుకనే
లేకపోతే మనకు ఉత్సవంలో పక్కన ఉంటారు, పట్టించుకోరు మన వాళ్ళు సహజంగా.
అంతే కదా సహజంగా. ఏమిట్రా ఉత్సవ బేరం అంటాం కదా,
అంతే, ఆ టయానికి వచ్చినప్పుడు ఆయన తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మా అదృష్టం ఏంటంటే మన వాళ్ళ అదృష్టం స్వామివారికి ఆకాశ అదే జరుగుతుంటాయి, కైంకర్యాలు జరుగుతుంటాయి.
ఆయనకెంతో ఈయనకి అంతే. కాదండి, మనకి పిల్లై లోకాచార్యులు వారు రంగనాథ స్వామిని తీసుకుని అలా కిలోమీటర్లు ప్రయాణించి దారిలోనే వారు పరమపదం అయిపోయారు కదా.
అవును అవును,
అలా ఎందరు ఆచార్యులు, ఎందరు భాగవతోత్తములు,
అందరూ కూడా మన వాళ్ళు చాలా అసలు
ఎంతమంది త్యాగం చేస్తే మనం ఆయన ఆరాధించుకుంటున్నాం.
వాళ్ళు బేస్మట్టాలు వేసారు పిల్లర్స్, మనం ఏదో పళ్ళు తింటున్నాం మనం అంతే.
నా బాధ ఏమిటంటే ఇంత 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 ఘోరం జరిగిన తర్వాత కూడా మన వాళ్ళల్లో గతం పట్ల స్పృహ లేకపోవడం.
వాస్తవం, అది కూడా కరెక్టే, అది కూడా కరెక్ట్.
నేను భయపడేది, బెంగపడేది భవిష్యత్తు గురించి.
అవును
ఇంత అందమైన స్వామి ఇక్కడ వెలిశాడు, ఈయనకింత చరిత్ర ఉంది అనే స్పృహ మార్కాపురంలో కూడా లేకపోతే అది మూర్ఖుల అపురం అయిపోతుందిగా.
ఉంటుంది.
చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, చేశాను.
కాబట్టి మనకి
గోడ కొట్టించాను, గోడ కొట్టించాం. వీళ్ళందరూ ఉన్నారు మన వాళ్ళ సహకారం. వెనక లేదు, వెనక అందరూ వాళ్ళు ఆక్రమించారు. అది మూడో మాడది చెన్నకేశవ స్వామివారు దేవాలయం స్వామివారు వెలిశారు, తర్వాత గ్రామం ఏర్పడింది.
అంతే.
అది మూడో మాడవీధి. అదొక డ్రీమ్ మనకు. దాన్ని ఏం చేశానంటే 4 సంవత్సరాలు గోడ కొట్టించాలి, వెనక కొట్టించాలి, కొట్టిస్తే కనీసం గేటు పెడితే వెనక అదంతా పోతుంది. అంతా చాలా ఉంది వీళ్ళకి తెలుసు, వీరికి వీరారావు గారికి బాగా తెలుసు, ఎందుకంటే అక్కడే కాబట్టి వాళ్ళ షాప్ అవన్నీ. ఎప్పుడు పోయినా ఉత్సవం పోయితే అదొక దిగులు. స్వామివారి జడగోపురం పట్టుకుని ఆ ఉత్సవాలు వచ్చేటప్పుడు నాకు అక్కడ నిలబడే బుద్ధి కాకుండా పాండి పాండి అని చెప్పి అక్కడ మండపం దగ్గర ఆపుతారు. ఈ మధ్యలో నిలబడే బుద్ధి కాదు నాకు, ఎందుకంటే వేరే బండ్లు వేరే అన్ని అనాథరైజ్డ్ అన్నీ అక్కడ ఉంటాయి.
కాదు, ఇప్పుడు క్లియర్ అయిందా?
అయిపోయింది.
అది చూడండి, నేను చెప్పేది అదే నాన్న, గుర్తుపెట్టుకోండి.
గోపురం పడమటి గోపురం వచ్చింది ఇప్పుడు.
దేవాలయం బాగుంటేనే ఊరు బాగుంటుంది, ఊళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది. అది గుర్తుపెట్టుకోండి
అదిగో మనకి ఇక్కడ నారాయణ చాల గారని మిమ్మల్ని కలుద్దామని చెప్పారు, బయటనే ఉన్నారు. నారాయణ చాల గారు అతను మన వాళ్ళే. అతను ఏం చేశాడంటే ఇప్పుడు మొత్తం ఈ షాపులు అయ్యి ఉన్నాయని చెప్పి దాని మీద మున్సిపాలిటీ వాళ్ళకి ఈ మధ్య పోరాడి కంప్లైంట్ చేసి మొత్తం తీపిచ్చేశాడు. అయ్యప్ప స్వామి గుడికి ఆనుకొని వీళ్ళు చేస్తున్నారు, గందరగోళం చేస్తున్నారని చెప్పి పాపం
నాన్న. దేవాలయాలు బాగుండాలి, అది ఒక్కటే దృష్టి పెట్టుకోండి, లేకపోతే మనం ఉండలేం, గుర్తుపెట్టుకోండి. అది పాపం,
అది మన వాళ్ళు అయితే కొద్దిగా మార్కాపురం వరకు మాకు సహకరిస్తున్నారు బాగా.
అది కావాలి నాన్న. నాన్న చాలు నాన్న, నాన్న జై.
అమ్మవారి దగ్గరికి ఒకసారి మంగళహారతి తీసుకొని వెళ్దాం. మంగళహారతి.